అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే వాళ్ళంతా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ ఇవ్వటం వల్ల, షేర్ చేయటం వల్ల అయితే వీడియో అయితే కొంచెం ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి. నేను ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. మనం చూసే రోడ్డు వచ్చేసి khammam నుంచి వరంగల్ వెళ్ళే హైవే రోడ్డు అండి. khammam నుంచి ఒక ఆరేడు ఐదు ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇటు రైట్ సైడ్ వెళ్తే మనం వరంగల్ వెళ్తాం, లెఫ్ట్ సైడ్ వెళ్తే khammam వెళ్తాం అండి. ఈ రోడ్డుకి వాకబుల్లో, ఈ కనపడే ఈ సి రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఒక రెండు వందల పన్నెండు గజాల్లో ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుందండి. చూసుకోవచ్చు. ఇంటి ముందు వచ్చేసి సీసీ రోడ్డు అండి, థర్టీ ఫీట్ రోడ్డు. ఎదురుగా ఇల్లే, పక్కన ఇల్లే, అన్నీ ఇళ్ళ మధ్యలోనే ఈ హౌస్ అయితే ఉంది. మొత్తం రెండు వందల పన్నెండు గజాల్లో ఉన్నటువంటి ఈ హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. మొత్తం కార్ పార్కింగ్ ఏరియా. ఇది వచ్చేసి మనం చూసేది వచ్చేసి హాలు. ఇది వచ్చేసి డబుల్ బెడ్రూమ్ అండి. ఇక్కడ వచ్చే టీవీ యూనిట్ అనేది వస్తుందండి. ఇక్కడ టీవీ పెట్టుకోవచ్చు. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి కూడా చూసుకోవచ్చు. హాల్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఓపెన్ కిచెను, ఇది వచ్చేసి ఓపెన్ కిచెను. ఇది ఆదిత్య నగర్ అండి. వరంగల్ రోడ్లో ఆదిత్య నగర్లో అయితే ఈ హౌస్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అరవై రెండు లక్షలు చెప్తున్నారు. Double bedroom. ఇది వచ్చేసి మనం చూసేది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఈ ఇల్లు కట్టి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి. బయట ఉన్న కామన్ బాత్రూమ్ అండి అది. ఇది ఉత్తరం వైపు గల్లీ అండి మనం చూసింది. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో నుంచి మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాం అండి. హాల్ హాల్లో నుంచి ఈ కనపడేది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఈ ఇల్లు కట్ట వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి. ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి అరవై రెండు లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై అయితే నా నెంబర్ ఇస్తాను, నాకైతే కాల్ చేయొచ్చు. ఒకసారి మనం అప్స్టైర్ కూడా వెళ్దాం. పైన డాబా మీద లొకేషన్ ఏందనేది మనకి క్లియర్గా అర్థమైద్దండి, చూసుకోవచ్చు. కింద మనకి రెండు బెడ్రూమ్లో రెండు అటాచ్లు వచ్చినాయి, ప్లస్ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. బయట మనకి వాషింగ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారండి.
మనం ఇప్పుడు ప్రజెంట్ డాబా మీద ఉన్నామండి. అన్ని ఇళ్ళ మధ్యలోనే, చుట్టూ ఇల్ ఈ ఇళ్ళ దగ్గరలోనే ఈ హౌస్ అయితే ఉంది. అరవై రెండు లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. రోడ్డుకి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది.